Back to Karthik Bio Academy YouTube channel. Dear friends, మన ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థుల కోసం మెథడాలజీలో ఉన్నటువంటి సిలబస్ అనుగుణంగా, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిలబస్ అనుగుణంగా నేను ఆబ్జెక్టివ్ బిట్స్ రాశాను. ఓన్ హ్యాండ్ రైటింగ్తో యాప్లో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అందించాను. అదేవిధంగా ఆ బిట్స్ని మనం డిటిపి చేయించి కరెక్షన్ చేసి మీ ముందుకి ఈరోజు నైట్ నేను ఆ, యాప్లో పెట్టడం జరుగుతుంది. అన్ని విషయాలు ఈరోజు యూట్యూబ్ ముందు వి- వచ్చి మీకు విషయం తెలియజేస్తాను. కాబట్టి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం ఇదిగోండి ఇలాగా తయారు చేసి పెట్టాను. ఆన్సర్స్ అనేవి అక్కడే ఉంటాయి మనకి, ఎందుకంటే ఇవి ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే కావు. ఈ బిట్స్ ఒకసారి మీరు చూసుకుంటే అవి కాన్సెప్ట్ వైజ్గా ఉంటాయి, ఒక ఆర్డర్లో ఉంటాయి. ఒకసారి ఈ బిట్స్ అన్ని మీరు చదివితే తెలుగు అకాడమీ బుక్స్ అన్నీ కూడా మీరు చదివినట్లు లెక్కే. కాబట్టి ఆ విధంగా నేను ఇక్కడ శాంపుల్ చూడండి, Academic Standards in Biological Science unit four ఉంది కదా, దాని గురించి ఇక్కడ నేను కొన్ని శాంపుల్గా మీకు చూపిస్తున్నాను. ఎలా ఉంటుంది మన మెటీరియల్. నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఇది మన School Assistant Biology method objective bits అనేది అయిపోయినాయి. మరి మెథడాలజీ బుక్ అనేది దాని గురించి వీడియో చెప్పాను కాబట్టి అది చూసుకోండి. అన్ని విషయాలు ఈరోజు యూట్యూబ్లో తెలియజేస్తాను. ఈ విషయాన్ని మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థుల కోసం మెథడ్ ఆబ్జెక్టివ్ బిట్స్, అదేవిధంగా ఆబ్జెక్ట్ మెటీరియల్, ఈ రెండు కూడా మనకి బుక్ రూపంలో రావాలి. కానీ మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నేను మార్కెట్లో బుక్ అయితే రిలీజ్ చేయను. అది మన కార్తీక్ బయో అకాడమీ యాప్లోనే అందుబాటులో ఉంటుంది. పీడిఎఫ్ ఫైల్ రూపంలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రింట్అవుట్ తీసుకుని, మంచి ప్రింట్అవుట్, మంచి సెంటర్ దగ్గర వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని స్పైరల్ బైండింగ్ చేయించుకోండి, చాలా ఉపయోగంగా ఉంటుంది. ఓకేనండి, అన్ని విషయాలు ఈరోజు యూట్యూబ్లో మీకు తెలియజేస్తాను. Thank you.